హలో అండి, అందరికీ నమస్తే, Good morning. News paper analysis వీడియోకి స్వాగతం. నేను కోయంబత్తూరులో ఉన్నాను. కోయంబత్తూరులో ఒక ఆయుర్వేదిక్ హాస్పిటల్లో ఉన్నానన్నమాట. ఇక్కడే ఒక రాబోయే ఇరవై ఒక్క రోజులు ఇక్కడే ఉంటాను. ఇక్కడ నుంచి ఇలాగే న్యూస్ పేపర్ అనాలిసిస్ వీడియో ఇలా ల్యాప్టాప్లోనే చేస్తాను. So news paper analysis video ఎవరు మిస్ అవ్వద్దు, దయచేసి అందరూ చూడండి. మీ మిత్రులందరికీ కూడా షేర్ చేయండి అండ్ లైక్ చేయండి, సహకరించండి. ఇన్కన్వీనియన్స్కి ఏమీ అనుకోవద్దు. ఈరోజు న్యూస్ పేపర్ అనాలిసిస్ వీడియోకి ఒక స్పెషల్ ఏంటంటే, నా వార్తతోనే స్టార్ట్ చేద్దాం, మన ఛానల్ వార్తతోనే స్టార్ట్ చేద్దాం. అదేంటంటే, నా మీద కందుకూరు పోలీస్ స్టేషన్లో కేసు నమోదైంది. సో ఆ వార్తతో స్టార్ట్ చేద్దాం. నేను శాంతి భద్రతలకు విఘాతం కలిగించేలా ఒక వర్గంతో కలిసి కుట్రలు పన్నుతూ కందుకూరు ఎమ్మెల్యే గారికి వ్యతిరేకంగా ప్రచారం చేస్తున్నానంట. సో నా మీద కంప్లైంట్ ఇచ్చారు నిన్న. సో దాని మీద కేసు నమోదైంది. ఇదిగోండి, యూట్యూబర్ మానెంపై కేసు నమోదు. A P one seventy five news YouTuber Manem శ్రీనివాసరావుపై పట్టణ తెదేపా ఉపాధ్యక్షుడు పులి నాగరాజు ఫిర్యాదు మేరకు పోలీస్ స్టేషన్లో మంగళవారం రాత్రి కేసు నమోదైంది. పోలీసుల వివరాల మేరకు మానెం శ్రీనివాసరావు కొంతమందితో కలిసి నియోజకవర్గంలో కొన్ని గ్రూపులను రెచ్చగొట్టి ఎమ్మెల్యే పరువుకు భంగం కలిగించే విధంగా అవాస్తవాలతో వీడియో తయారు చేసి యూట్యూబ్లో ప్రసారం చేశారని, అతనిపై చర్యలు తీసుకోవాలని నాగరాజు ఫిర్యాదు చేశారు. ఈ మేరకు కేసు నమోదు చేసినట్టు సిఐ అన్వర్ భాషా తెలిపారు అని వార్త వచ్చింది. సో మన వార్తతోనే ఈరోజు news paper analysis video start చేద్దాం. ఇక్కడ నాకు అదే సమస్య, పోలీసులు వెరిఫై చేసుకోవాలి, వాళ్ళకి వచ్చిన కంప్లైంట్స్ని వాళ్ళు వెరిఫై చేసుకోవాలి, నిజమా కాదా, అది ఎంతవరకు వాస్తవం. నేను నిజంగా అంటే అఫ్కోర్స్ ఇది మాట్లాడదాం, లీగాలిటీ మాట్లాడదాం, కొంచెం టైం తీసుకునైనా లీగాలిటీ మాట్లాడదాం. కందుకూరులో నేను ఎవరితో వేరే వర్గంతో మాట్లాడి ఆ ఎమ్మెల్యేకి వ్యతిరేకంగా ప్రచారం చేస్తున్నానని ఆయన అన్నారు. కందుకూరు నియోజకవర్గంలో మనకేం పని ఉంది? ఒక ఎమ్మెల్యేకి వ్యతిరేకంగా కుట్రలు చేయాల్సిన అవసరం మనకేముంటుంది? పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత, కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత అక్కడ క్షేత్రస్థాయి క్యాడర్కు విరుద్ధంగా ఎమ్మెల్యేలు వ్యవహరిస్తున్నప్పుడు లేదా ఆరోపణలు వస్తున్నప్పుడు ఆ ఆరోపణలు మనం చెప్తాం, ఇదిగో ఈ ఎమ్మెల్యే గారి మీద ఈ ఆరోపణ వస్తుంది, ఈ ఆరోపణ వస్తుందని చెప్తాం. సో అది వాళ్ళు సెట్ చేసుకుంటే సరిపోద్ది. సెట్ చేసుకోకుండా ఇష్టానుసారం మేము కేసులు పెడతాము, వేధిస్తామంటే ఎవరిష్టం వాళ్ళది. లీగల్గా ఎదుర్కొంటాం ఎదుర్కొంటాం ఫైట్ చేస్తాం, సామర్థ్యం ఉన్నంత మేరకు ఫైట్ చేస్తాం, సామర్థ్యం లేకపోతే ఏం చేయాలో ఆలోచిస్తాం. కానీ తగ్గం, వెనక్కి తగ్గం. ఎందుకంటే ఎమ్మెల్యేలను అలర్ట్ చేయాలి, వాళ్ళు చేస్తున్న తప్పులు ఎవడు చెప్పకపోతే ఎలా? చెప్పేవాడి మీద కేసు పెడతాము, లేదంటే చెప్పేవాడిని వైసీపీలో ఖాతాలోకి తోసేస్తాము అనుకుంటే ఎట్లా?
సో దీనికి మీ సపోర్ట్ నాకు కావాలి. యాక్చువల్ నాకు కేసు నమోదు చేసినట్టు పొద్దున్న వార్తలు చదివితేనే నాకు తెలిసింది, నాకు ఈవెన్ కాల్ కూడా రాలేదు. యాక్చువల్ పోలీసులైనా వెరిఫై చేసుకోవాలి కదా, వాడు ఇచ్చిన కంప్లైంట్లో నిజం ఉందా లేదా, నేను అలా కుట్రలు చేస్తున్నానా లేదా అనేది. ఎనీవే మనం ఇచ్చే గ్రౌండ్ రిపోర్ట్స్కి ఎమ్మెల్యేలకు అలా కాలుతుందిలే. సరే, అది పక్కన పెడితే, నైపుణ్యానికి ఏఐ పోర్టల్ యువత కోసం దేశంలోనే మొదటిసారిగా రూపకల్పన చేస్తున్న రాష్ట్ర ప్రభుత్వం. సామర్థ్యాల అంచనా, లోపాలు తెలుసుకునే అవకాశం, కంపెనీల ఖాళీలు, నిరుద్యోగుల సమాచారం అనుసంధానం. విశాఖలో జరగనున్న భాగస్వామ్య సదస్సులో ఆవిష్కరణ. మీకు విషయం తెలుసా, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు కూడా మనం ఎమ్మెల్యేల మీద ఇలాగే చేసాం, వాళ్ళ మీద కూడా ఆల్మోస్ట్ ఇలాగే చేసాం. అప్పుడైతే అప్పుడప్పుడు పేర్లు కూడా చెప్పా, అయినా వాళ్ళు ఎప్పుడూ కేసు పెట్టలా. ఆ ఆ త్రీ అండ్ హాఫ్ ఇయర్స్ నా మీద అసలు కేసు నమోదు అవ్వాల, కానీ వీళ్ళు మాత్రమే కేసులతో భయపెడదామని చూస్తున్నారు. సో కొంతమంది బ్యాచ్, ఎమ్మెల్యేల బ్యాచ్ అలా తయారయ్యారు. కొంతమంది పార్టీ కంట్రోల్ చేయలేకపోతుంది వాళ్ళని. సో రాష్ట్ర యువతకు నైపుణ్య శిక్షణ, ఉపాధి కల్పించేందుకు దేశంలోనే తొలిసారి ఆధునిక సాంకేతికత పరిజ్ఞానంతో రాష్ట్ర ప్రభుత్వం నైపుణ్యం పోర్టల్ను అందుబాటులోకి తీసుకొస్తోంది. అభ్యర్థుల సామర్థ్యాలను అంచనా వేసేందుకు కృత్రిమ మేధతో ఇంటర్వ్యూను ప్రవేశపెడుతోంది. ప్లంబర్ నుంచి ఎంటెక్ సారీ ప్లంబర్ నుంచి బీటెక్ సాంకేతిక విద్య వరకు ప్రతి అభ్యర్థి సామర్థ్యాన్ని ఏఐ అంచనా వేస్తోంది. నిరుద్యోగులు తమ అర్హతలతో ఏఐని వినియోగించి రెజ్యూమెని సైతం తయారు చేసుకున్నారు. దీన్ని తీర్చిదిద్దారంట. ఇది బాగుందండి. భాగస్వామ్య సదస్సులో ఆవిష్కరిస్తారంట. నైపుణ్యానికి ఏఐ పోర్టల్, ఏఐ పోర్టల్తో కలిపి విద్యార్థులు వాళ్ళ రెజ్యూమ్ తయారు చేసుకుని కంపెనీల అవసరాలు వాళ్ళ దగ్గర ఉన్నాయో లేదో ఈజీగా తెలుసుకునేలాగా ఇస్తున్నారు. అలాగే దీనిలో సామర్థ్యాల మదింపు, ఈ పోర్టల్లో ఏఐ ఇంటర్వ్యూ ఉంటుంది. మొదట అభ్యర్థుల పేరు, ఉద్యోగం, అనుభవం అంటూ వివరాలు నమోదు చేయాలి. టెక్నికల్, ప్రాక్టికల్ తదితర ప్రశ్నలు ఉంటాయి. వాటిని నింపగానే అభ్యర్థి సామర్థ్యాన్ని మదింపు చేస్తు మదింపు చేసి వెల్లడిస్తుంది అని ఇచ్చారు. ఇది ఈనాడులో బ్యానర్. తర్వాత తల్లి తర్వాత భార్య బిడ్డలకే ప్రాధాన్యం ఇవ్వాలి, వారిని వదిలేస్తే అనంతర పరిణామాలను ఎదుర్కోవాల్సిందే. ఏపీకి చెందిన ఓ కేసులో సుప్రీంకోర్టు వ్యాఖ్య. భార్యా బిడ్డలను వదిలేసిన వ్యక్తి తద్వారా ఎదురయ్యే పరిణామాలను ఎదుర్కోవాల్సిందేనని సుప్రీంకోర్టు న్యాయమూర్తులు వ్యాఖ్యానించారు. కాకినాడ జిల్లాకు చెందిన ఓ సీనియర్ ట్రావెలింగ్ ఇన్స్పెక్టర్ నుంచి తగినంత భరణం ఇప్పించాలని కోరుతూ ఆయన భార్య దాఖలు చేసిన పిటిషన్ను మంగళవారం విచారించిన జస్టిస్ అసదుద్దీన్ అమానుల్లా, జస్టిస్ సందీప్ మెహతాలతో కూడిన ధర్మాసనం ఈ మేరకు చెప్పిందంట. తల్లి తర్వాత భార్య బిడ్డలకే ప్రాధాన్యం ఇవ్వాలి, మరి అది చట్టం కూడా అదే చెప్తుంది. ఇక నారా భువనేశ్వరి గారికి లండన్లో ఒక ప్రతిష్టాత్మక అవార్డు వచ్చిందండి.
Distinguished fellowship two thousand twenty five పురస్కారం వచ్చింది. హెరిటేజ్ ఫుడ్స్కు గోల్డెన్ పీకాక్ అవార్డు కూడా వచ్చింది. లండన్లో ప్రదానం చేసిన ఇన్స్టిట్యూట్ ఆఫ్ డైరెక్టర్స్ సంస్థ ముఖ్యమంత్రి చంద్రబాబు సతీమణి నారా భువనేశ్వరి ప్రతిష్టాత్మక distinguished fellowship two thousand twenty five అందుకున్నారు. లండన్లోని గ్లోబల్ కన్వెన్షన్ సెంటర్లో భారత కాలమానం ప్రకారం మంగళవారం రాత్రి ఒంటి గంట ఇరవై సమయంలో జరిగిన కార్యక్రమంలో ఇన్స్టిట్యూట్ ఆఫ్ డైరెక్టర్స్ సంస్థ ప్రతినిధులు ఈ మేరకు ఈ పురస్కారాన్ని ప్రదానం చేశారు. వసుదైక కుటుంబ భావంతో కలిసి పనిచేద్దాం, లండన్లో ముఖ్యమంత్రి చంద్రబాబు పిలుపు. ఇక రెండు వేల కోట్ల సాస్కి నిధులతో రోడ్ల నిర్మాణం, సరైన ప్రమాణాలతో పనులు చేపట్టాలి, అవకతవకలు జరిగితే ఉపేక్షించేది లేదు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్. గ్రామాల్లో కొత్త రహదారుల నిర్మాణం కోసం సాస్కి అంటే రాష్ట్ర మూలధన పెట్టుబడుల ప్రత్యేక సహాయం పథకం కింద కేంద్ర ప్రభుత్వం రాష్ట్రానికి రెండు వేల కోట్లు సమకూర్చిందని ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ వెల్లడించారు. ఈ నిధులను సద్వినియోగం చేసుకుని గ్రామాల్లో పటిష్టంగా రహదారులు నిర్మించాలని పంచాయతీరాజ్ ఇంజనీరింగ్ అధికారులను ఆయన ఆదేశించారు. సాస్కి నిధుల వినియోగంపై మంగళవారం ఉప ముఖ్యమంత్రి అధికారులతో సమీక్షించారు. సో ఇది మనం చూడొచ్చు. రెండు వేల కోట్లు ప్రత్యేకమైన నిధులతో రాష్ట్రంలో పంచాయతీరాజ్ రోడ్లు అభివృద్ధి చేయబోతున్నట్టుగా ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు చెప్పారు. ఇక గూడ్స్ రైలును ఢీకొట్టిన ప్యాసింజర్, లోకో పైలట్ సహా ఎనిమిది మంది మృతి. ఛత్తీస్గఢ్లోని బిలాస్పూర్ సమీపంలో ఘటన. నిన్న ఎదురెదురుగా పరస్పరం ఎదురుగా వస్తున్న అక్కడ ట్రైన్లు ఢీకొన్నాయి. లోకో పైలట్ సహా ఎనిమిది మంది మరణించారు. అది ఎలా జరిగింది ప్రమాదం? పట్టాలు తప్పిందా? ఆహా, వెనుక నుంచి వస్తున్న రైలు, సరుకు రవాణా గూడ్స్ రైలును వెనుక నుంచి వస్తున్న ప్యాసింజర్ రైలు ఢీకొనడంతో ఈ దుర్ఘటన జరిగిందని. యాక్చువల్లీ ఎదురెదురుగా రావు కదా, సో ముందు వెళ్తున్న ట్రైన్ని వెనకొస్తున్న ట్రైన్ ఢీకొట్టిందనమాట. ఇది ఛత్తీస్గఢ్లో ప్రమాదం జరిగి ఎనిమిది మంది మరణించారు. ఎక్కడో ఏదో ఒక ప్రమాదం జరుగుతూనే ఉంది. అది ఈ నెలలో మరీ ఎక్కువైపోతున్నాయి. ఎక్కడ ఏం జరుగుతుందో ఎలా జరుగుతుందో అర్థం కావట్లేదు. ట్రైన్లకి కంప్లీట్గా సిగ్నలింగ్ వ్యవస్థ ఉంటుంది కదా, ఏ ట్రైన్ ఎంత దూరంలో ఉంది ఏంటనేది అలర్ట్ సిగ్నల్స్ ఉంటాయి కదా. అయినా సరే ముందెళ్తున్న గూడ్స్ రైలును వెనకొస్తున్న ప్యాసింజర్ ట్రైన్ ఢీకొందంట. ఇక విశాఖలో స్వల్ప భూ ప్రకంపనలు, కొన్ని సెకండ్ల పాటు కల్పి కంపించిన భూమి. విశాఖ నగరంలో మంగళవారం తెల్లవారుజామున కొన్ని సెకండ్ల పాటు స్వల్ప భూ ప్రకంపనలు వచ్చాయి. నిన్న పొద్దున్న నాలుగు ఇరవై ఆ టైంలో నాలుగు గంటల పదహారు నిమిషాలకు భూమి కంపించిందని వచ్చాయండి వార్తలు వచ్చాయి. మన సబ్స్క్రైబర్స్ కూడా చాలామంది రోడ్ల మీదకి వచ్చేసి నాకు మెసేజ్ చేశారు. అయితే పెద్ద నష్టమేమీ జరగలేదు, కానీ స్వల్ప స్థాయిలోనే జరిగింది. ఇక భోగాపురంలో విమానయాన విశ్వవిద్యాలయం డిసెంబర్ నెలాఖరులో ఫ్లైట్ టెస్ట్, తొంభై ఏడు పాయింట్ తొంభై ఒకటి పాయింట్ ఏడు శాతం నిర్మాణ పనులు పూర్తి, కేంద్ర మంత్రి రామ్మోహన్ నాయుడు. విజయనగరం జిల్లా భోగాపురంలో విమానయాన విశ్వవిద్యాలయం ఏర్పాటుకు ప్రయత్నిస్తున్నామని, దీనిపై విశాఖలో జరిగే పారిశ్రామిక సదస్సులో సంబంధిత రంగాలకు చెందిన కంపెనీలను ఆహ్వానిస్తామని కేంద్ర పౌర విమానయాన శాఖ మంత్రి కింజరాపు రామ్మోహన్ నాయుడు వెల్లడించారు అని మనం చూడొచ్చు.
ఇక నిన్న మాజీ ముఖ్యమంత్రి వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి గారు కృష్ణా జిల్లాలో పర్యటించారు. నాలుగు నియోజకవర్గాల పరిధిలో పంటలను, దెబ్బతిన్న పంటలను పరిశీలించి రైతులను ఓదార్చి ఆయన నష్టపోయిన ప్రతి రైతును ఆదుకోవాలి, న్యాయం చేసే వరకు పోరాడతాం, ఒక్క రోజులోనే పంట నష్టం ఎలా అంచనా వేస్తారు. కృష్ణా జిల్లా పర్యటనలో వైకాపా అధినేత జగన్ చంద్రబాబు పాలన మొదలైన పద్దెనిమిది నెలల్లో పదహారు సార్లు తుఫాన్లు, కరువు, అనావృష్టి, అకాల వర్షాలు వచ్చి రైతులు ఇబ్బందులు పడ్డారు. ఏ ఒక్క రైతైనా ఇన్పుట్ సబ్సిడీ ఇచ్చారా? తుఫాను ప్రభావం వల్ల రాష్ట్రంలో దాదాపు పదిహేను లక్షల ఎకరాల్లో పంటలు నష్టపోతే అందులో పదకొండు లక్షల ఎకరాల్లో వరి ఉంది. వైకాపా ప్రభుత్వం ప్రతి రైతుకు అండగా ఉండేది. ఇప్పుడు తూతు మంత్రంగా ఈ క్రాప్ నమోదు చేస్తున్నారని జగన్మోహన్ రెడ్డి గారు ఆరోపణలు చేశారు. సో జగన్మోహన్ రెడ్డి గారి వార్తలంటే మనం ఆయన సొంత పత్రికలో చూస్తేనే కిక్కు. ఇదిగో ఇక్కడ ఇచ్చారు చూసారా, మంది మార్బలం రైతులను పరామర్శిస్తున్నట్టుందా ఈ ఫోటో చూస్తే? ఈ ఫోటో చూస్తే మీకు ఎక్కడైనా రైతులను పరామర్శిస్తున్నట్టుందా? బల ప్రదర్శన చేస్తున్నట్టు లేదు. అదే సమస్య వారితో. దయలేని దగాబాబు చంద్రబాబు ప్రతి అడుగులోనూ రైతన్నకు నష్టమే. ఇన్పుట్ సబ్సిడీ ఇస్తే ధాన్యం కొనుగోలు చేయం అని బ్లాక్మెయిల్ చేస్తారా? రైతుల విషయంలో ఎంత నిర్దాక్షిణ్యంగా నిర్దయగా వ్యవహరిస్తుందో చెప్పడానికి శతకోటి ఉదాహరణలు. మొంథా తుఫాను ప్రభావిత ప్రాంత పర్యటనలో నిప్పులు చెరిగిన వైఎస్ఆర్సీపీ అధ్యక్షుడు వైఎస్ జగన్. రైతు కన్నీరు పెడితే ఏ ప్రభుత్వానికైనా అరిష్టమే. వ్యవసాయం దండగా అన్న మైండ్ సెట్ మారాలి. తుఫాను వల్ల నష్టపోయిన ప్రతి రైతుకు పంట నష్టపరిహారం ఇన్సూరెన్స్ ఇవ్వాలి. రబీ సీజన్ నుంచైనా ఉచిత పంటల బీమా పథకాన్ని అమలు చేయాలి. విపత్తుల వేళ రైతులను ఉదారంగా ఆదుకోవాల్సింది పోయి ఇబ్బంది పెడతారా? ముప్పై ఒకటవ తేదీలోగా ఎన్యూమరేషన్ పూర్తి చేయాలని ముప్పైవ తేదీన ప్రొసీడింగ్స్ జారీ చేస్తారా? ఇరవై నాలుగు గంటల్లో ఎక్కడైనా ఎన్యూమరేషన్ పూర్తి చేయడం సాధ్యమా? పదిహేను లక్షల ఎకరాల్లో పంట నష్టం జరిగితే ఎందుకు తగ్గించాలని చూస్తున్నారు అని జగన్మోహన్ రెడ్డి గారు తనదైన శైలిలో తనదైన శైలిలో తీవ్ర స్థాయిలో ప్రభుత్వం మీద విరుచుకుపడుతూ నిన్న రైతులను పరామర్శించారు. నేను ఆయన్ను రైతులను పరామర్శించడం వరకు లేదా పొలాల్లోకి వెళ్ళి చూడడం వరకు నేనేమి అబ్జెక్షన్ పెట్టను, మంచిదే. ఒక విపక్ష నాయకుడిగా మాజీ ముఖ్యమంత్రి హోదాలో ఆయన వెళ్ళొచ్చు. కాకపోతే ఇది ఉంది చూసారా, ఈ బల ప్రదర్శనలు ఇదే ఎక్కువ, ఇదే అతిశయోక్తి. కాన్వాయ్లో కాన్వాయ్ ఒక భారీ కాన్వాయ్ పెట్టి భారీగా జనాల్ని తరలి జనాల్ని తరలించారు నిన్న. నిన్న ఆటోల్లో జనాలకు డబ్బులు ఇచ్చి తరలిస్తున్న వీడియోలు కూడా కొన్ని బయటకు వచ్చినట్టున్నాయి. అది పాతదో కొత్తదో తెలియదు, నేనైతే వెరిఫై చేయలేదు. కానీ విజయవాడ పెనమలూరు ఆ ప్రాంతం నుంచి జనాలకి ఆటోల్లో పంపించి మహిళల పేర్లు రాసుకుంటున్నారు, ఎవరెవరు వెళ్ళారు ఏంటనేది. సో అది ఇక్కడ మంది మార్బలంతో షో చేయాల్సిన అవసరం లేదు, ఇంత అశేష జనవాహిని తరలించాల్సిన అవసరం లేదు. సో రైతులను పరామర్శించడానికి వెళ్తున్నప్పుడు నేరుగా వెళ్ళి పొలాల్లోకి వెళ్తే ఆటోమేటిక్గా ఒక వెయ్యి మందో రెండు వేల మందో మూడు వేల మందో వస్తారు. జగన్మోహన్ రెడ్డి గారికి ఉన్న క్రేజ్ మేరకు వస్తారు. కానీ ఇంత భారీగా తీసుకురావాల్సిన అవసరం అయితే లేదు. దాన్ని ఇలా జూమ్ చేసి హైలైట్ చేసి ఎంత రచ్చ చేశారు చూడండి.
సో ఎవరు వచ్చి చూసింది లేదు, పడిపోయిన పంటలను చూడమన్నా ఒక్కరూ రావట్లేదు, దెబ్బతిన్నట్టు రాసుకుంటే తర్వాత ధాన్యం కొనబోమంటున్నారు, వరి పొలాల్లో వైఎస్ జగన్ ఎదుట అన్నదాతల ఆక్రోశం అని. సో వాళ్ళ పరి వాళ్ళ వ్యవహారాన్ని వాళ్ళు రాశారనమాట. సో అది పక్కన పెడితే దీన్ని ఆంధ్రజ్యోతిలో కూడా రాశారండి. జగన్ షో జనం పాట్లు అని రాశారు. రైతుల పరామర్శ పేరిట వైసీపీ బల ప్రదర్శన, టపాసుల మోత, సైలెన్సర్లు తీసి బైకుల రోద. విజయవాడ మచిలీపట్నం ఎన్హెచ్ సిక్స్టీన్ పై సిక్స్టీ ఫైవ్ పై అనుమతులు లేకుండా డెబ్బై కార్లతో భారీ రోడ్ షో, భారీగా డబ్బు ఖర్చు చేసి జన సమీకరణ, తీవ్ర ఇక్కట్లు పడ్డ ప్రయాణికులు, వాహనదారులు, పోలీసులపై పదే పదే విరుచుకుపడ్డ వైసీపీ నేతలు, సీఐలపై మాజీ ఎమ్మెల్యే కైలా పేర్ని కిట్టు దుర్భాషలు, కాన్వాయ్లో వాహనాలు ఢీ పలువురికి గాయాలు, దమ్ముంటే అడ్డుకోండి అంటూ జగన్ మీడియాలో వైసీపీ నాయకుల బహిరంగ సవాళ్లు. <laughs> నాకు ఇక్కడ ఆయన పరామర్శ చేయడం తప్పు కాదు, కానీ బల ప్రదర్శన చేయడం తప్పు. ఇంత భారీ వాహనాలతో భారీ స్థాయిలో జనాన్ని తరలించడం తప్పు. అదేదో పార్టీ మీటింగ్ కాదుగా, అదేదో బల ప్రదర్శన మీటింగ్ కాదుగా, ఎందుకు ఇంతమంది? ఇక పంటల బీమాపై జగన్ ప్రగల్భాలు, ఐదేళ్ల పాలనలో మూడేళ్లు ఎగనాము, రైతు వాటా కింద నయా పైసా చెల్లించలేదు, పార్లమెంట్ సాక్షిగా వెల్లడించిన కేంద్ర మంత్రి, అయినా అన్నీ మర్చిపోయి ఉత్తుత్తు గొప్పలు. అప్పట్లో ఎరువులు పురుగు మందులు వేసిన వైసీపీ నేతల సిఫార్సుల మేరకు ఉన్న రైతులకే ఇప్పుడు సహకార సంఘాల ద్వారా పంపిణీ, అయినా బ్లాక్ మార్కెట్ అంటూ జగన్ గొగ్గోలు అని జగన్మోహన్ రెడ్డి గారు చెప్పిన అంశానికి కౌంటర్ ఇస్తూ ఆంధ్రజ్యోతిలో రాశారు. ఇక లండన్లో సీఎం చంద్రబాబు నాయుడు గారు అండ్ ఆయన సతీమణి భువనేశ్వరి గారి పర్యటనకు సంబంధించి అంశాన్ని ఇక్కడ ఇచ్చారు. ప్రజాసేవకు దక్కిన గౌరవం, విశిష్ట ఫెలోషిప్ అవార్డు స్వీకరించిన భువనేశ్వరి అని ఇచ్చారు. తర్వాత విజన్ ఉంటేనే అభివృద్ధి, ఏఐ టెక్నాలజీ ఇదే భవిష్యత్తు, దీని అనుగుణంగానే మా ప్రణాళికలు, సీఎం ముందు చూపు ఉంటేనే ఏ దేశంలో అయినా పురోగతి, రేపటి తరం భవిష్యత్తు కోసం సరైన నివేదికలు సిద్ధం చేయాలి, ఆ బాధ్యత పాలకులు పారిశ్రామికవేత్తలదే, ప్రభుత్వాలు ప్రైవేటు కలిసి పనిచేయాలని లండన్లో సీఎం చంద్రబాబు నాయుడు గారు పలువురు పారిశ్రామికవేత్తలతో కలిసి మాట్లాడిన అంశాలన్నీ కూడా ఇక్కడ హైలైట్ చేశారనమాట ఆంధ్రజ్యోతిలో. అది చూడొచ్చు మనం. తర్వాత ఈనాడుకు వస్తే, అంటే మనం అన్ని పేపర్లో కామన్ వార్తలు ఏమైనా ఉన్నాయో అవి ముందు చెప్తున్నాను. ఇక చెరువులకు మంచి రోజులు, జాతీయ స్థాయిలో ప్రయోగాత్మకంగా వెంగాయపాలెం చెరువు ఎంపిక, వెంగళాయపాలెం చెరువు ఎంపిక, భూగర్భ జలాల పెంపునకు ప్రజలకు ఆహ్లాద ఆహ్లాదకరంగా కనిపి నిలిచేలా అభివృద్ధి. ఈ నెల పదకొండున వివిధ రాష్ట్రాల మంత్రులు ముఖ్య కార్యదర్శుల సందర్శన. సాంప్రదాయ నీటి వనరుల పునరుద్ధరణ పేరుతో గ్రామాల్లో చెరువులతో అభివృద్ధికి కేంద్ర ప్రభుత్వం శ్రీకారం చుట్టు శ్రీకారం చుడుతోంది. ఇందులో భాగంగా చేపట్టే ప్రయోగాత్మక ప్రాజెక్టుకు మన రాష్ట్రంలో గుంటూరు జిల్లా పత్తిపాడు నియోజకవర్గంలో వెంగళాయపాలెం ఎంపికైంది. ఈ నెల పద పది పదకొండు తేదీల్లో గుంటూరులో నిర్వహించనున్న జాతీయ స్థాయి వాటర్ షెడ్ సదస్సుకు కేంద్ర మంత్రి శివరాజ్ సింగ్ చౌహాన్తో పాటు వివిధ రాష్ట్రాల పంచాయతీరాజ్ శాఖల మంత్రులు రాబోతున్నారంటండి.
నన్ను అడిగితే ఫస్ట్ ఫస్ట్ చెరువుల ఆక్రమణలు తీసేయాలి. చాలా ఊర్లలో చెరువులు ఆక్రమణ చేస్తున్నారు. ఒక ముప్పై ఎకరాలు ఉన్న చెరువు ఇప్పుడు గట్టిగా పన్నెండు పదిహేను ఎకరాలు కూడా ఉండట్లేదు. మా ఊర్లో నేను చిన్నప్పటి నుంచి స్నానం చేసిన చెరువే ఒక ఉదాహరణ. అలా ప్రతి ఊర్లో కూడా చెరువులు గత పదేళ్లలో పదిహేను ఏళ్లలో సగానికి సగం కుచించుకుపోయాయి. చెరువులను కాపాడుకుంటే ఎన్నో ఉపయోగాలు. సాగునీరు ఉంటుంది, ఆయకట్టు బాగుంటుంది, గ్రౌండ్ వాటర్ బాగుంటుంది, అత్యవసరానికి ఉపయోగపడతాయి. కానీ చెరువులు కుచించుకుపోయి ఆక్రమణలు తగ్గిస్తే చాలు. సో చెరువుల అభివృద్ధి మూలాలు ఇలా అని నాలుగు వైపులా చెరువు కట్టలు పటిష్టం, నడక మార్గం వాకింగ్ ట్రాక్ ఏర్పాటు చేయడం, కట్టలపై కొబ్బరి మొక్కలు వేయడం, గ్రీన్ ఫెన్సింగ్ ఏర్పాటు చేయడం, సిమెంట్ బెంచీలు, సోలార్ లైట్లు, నక్షత్రవనం అభివృద్ధి, ఇలా చెరువులకు మంచి రోజులు వచ్చేలాగా కేంద్ర ప్రభుత్వం చేపట్టిన పథకానికి మోడల్ ప్రాజెక్టుగా వెంగళాయపాలెం చెరువును అభివృద్ధి చేశారని రాశారు. ఇక నాలుగు గంటలు నాలుగు వేల సమస్యలు. మంత్రి లోకేష్ ప్రజా దర్బార్కు పోటెత్తిన బాధితులు, అండగా ఉంటామని యువనేత భరోసా. నాలుగు గంటల్లో నాలుగు వేల సమస్యలు వచ్చాయంట. తెలుగుదేశం పార్టీ కేంద్ర కార్యాలయంలో ప్రజా దర్బార్ పేరుతో వినతులు అయితే స్వీకరిస్తున్నారు. కానీ ఆ స్వీకరించిన వినతులు ఏం చేస్తున్నారు, ఫాలో అప్ ఏంటి అనేది నాకు తెలియట్లా. I mean నాకు తెలియట్లేదని కాదు, ఉండట్లేదు, ఫాలో అప్ చాలా వరకు ఉండట్లేదు. ఉదాహరణకు పెద్దిరెడ్డి గారి బాధితులు, పెద్దిరెడ్డి గారి నియోజకవర్గం పుంగనూరులో గతంలో వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు వాళ్ళ భూములు ఆక్రమించుకున్నారు, అన్యాయంగా లాక్కున్నారని ఫిర్యాదు చేసి దాదాపుగా ఎనిమిది నెలలు అవుతుంది. ఇప్పటి వరకు దాని మీద ఫాలోఅప్ లేదు. అలా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు చేసిన భూ అక్రమాలు, అక్రమ కేసులు చాలా విషయాల మీద ఫిర్యాదులు వచ్చాయి. అయినా సరే దాని మీద సరైన న్యాయం అయితే జరగట్లేదు. అది సో ప్రజా దర్బార్కి వస్తున్న ప్రచారం ఆ పరిష్కారానికి రావట్లేదు. పరిష్కారం ఎంతవరకు జరుగుతుందో తెలియట్లేదు అనమాట. సో అది తర్వాత ప్రతి నియోజకవర్గంలో ప్రజా దర్బార్ జరగాల్సిందే, పార్టీ ముఖ్య నేతలతో మంత్రి లోకేష్. ఓకే, ప్రతి నియోజకవర్గ ప్రతి నియోజకవర్గంలో ఎమ్మెల్యేలు ప్రజా దర్బార్ పెట్టాలని మంత్రి లోకేష్ గారు నిన్న చెప్పారు. ఇక అగ్రిగోల్డ్ భూముల్లో అడ్డగోలు పాగా అంటండి. నిషేధ జాబితాలో ఉన్న భూమిపై జోగి రమేష్ కన్ను, నకిలీ పత్రాలతో కుమారుడు బాబాయ్ పేరు రిజిస్ట్రేషను ఆరు నెలల్లో అమ్మేసి పది కోట్లకు పైగా కాజేశారు. ఆల్రెడీ దీని మీద కేసు నమోదై అరెస్టులు కూడా చేశారుగా. నకిలీ మద్యం కేసులో నిందితుడు జోగి రమేష్ మంత్రిగా ఉన్న సమయంలో చేసిన అక్రమాలు ఒక్కొక్కటిగా వెలుగులోకి వస్తున్నాయి. అధికారాన్ని అడ్డం పెట్టుకుని వివాదాల్లో ఉన్న ఆస్తులపై కన్నేసి వాటిని సైతం చే సొంతం చేసుకునేందుకు జోగి ఎంతకైనా తెగించేవారన్న ఆరోపణలు ఉన్నాయి. నిషేధిత జాబితాలోని అగ్రిగోల్డ్ భూములను వదలలేదు. తన కుమారుడు జోగి రాజీవ్, బాబాయ్ జోగి వెంకటేశ్వరరావు పేర్లతో అగ్రిగోల్డ్కు చెందిన విలువైన భూములను రెండు వేల ఇరవై రెండులో రిజిస్ట్రేషన్ చేసుకున్నారు. వాటిని అమ్మేసి పది కోట్లకు పైగా సొమ్ము చేసుకున్నారు. అగ్రిగోల్డ్ జప్తు చేసి అగ్రిగోల్డ్ ఆస్తులను సిఐడి జప్తు చేస్తే ఆ భూములను వీళ్ళు రికార్డులు మార్చేసి వీళ్ళ పేరు రాయించుకొని వీళ్ళు వేరే వాళ్ళకి అమ్మేశారనమాట. అప్పట్లో కేసు నమోదైంది, అరెస్ట్ కూడా జరిగింది. జోగి వాళ్ళ అబ్బాయిని అరెస్ట్ కూడా చేశారు. సామాజిక మాధ్యమాల్లో తప్పుడు ప్రచారాలు చేస్తే సహించం, హోంమంత్రి అనిత గారు. తప్పుడు ప్రచారాలు చేస్తే సహించం అన్నారు, ఓకే, కానీ మాలాంటి వాళ్ళని కూడా వదిలిపెట్టకపోతే ఎట్లా? సరే, మీ పని మీదే, మా పని మాదే మేడం, ఎవరి పని వాళ్ళదే. ఇక ఆరు లేన్లుగా హైదరాబాద్ విజయవాడ హైవే. హైదరాబాద్ విజయవాడ మధ్య అరవై ఐదో జాతీయ రహదారి విస్తరణకు కేంద్ర ప్రభుత్వం పచ్చజెండా ఊపింది. ఈ రహదారిలో నలభై నుంచి నా రెండు వందల అరవై తొమ్మిది కిలోమీటర్ వరకు రెండు వందల ఇరవై తొమ్మిది కిలోమీటర్లు నాలుగు వరుసల నుంచి ఆరు వరుసలకు విస్తరించడానికి అవసరమైన భూసేకరణ భూసేకరణ కోసం తెలంగాణ ఏపీలో అధికారులు నియమించిందట. అడుగడుగున అరాచకమే, అడ్డగోలు జన సమీకరణతో నిబంధనలకు పాతర, రోజంతా నరకం చూసిన ప్రయాణికులు. రప్పారప్ప సీఎం సీఎం. ఇది షరతులను ఏ విధంగా ఉల్లంఘించారు, ఏ విధంగా అడుగడుగున అరాచకాలు జరిగాయి, జగన్మోహన్ రెడ్డి గారి పర్యటన ఏ విధంగా జరిగిందని ఈనాడులో ఇచ్చారు. నాకు జగన్మోహన్ రెడ్డి గారితో వైసీపీతో పెద్ద సమస్య ఇదేనమాట. వాళ్ళు పోలీసులు నిబంధనలకు విరుద్ధంగా వెళ్తారు, ఉల్లంఘనలు ఉల్లంఘనలు చేస్తారు. ఏమనంటే పోలీసులు మాకు భద్రత కల్పించలేదని పోలీసుల మీద ఏడుస్తారు. పోలీసులు పెట్టిన ఆంక్షలు ఫాలో అయితే అప్పుడు బాగుంటుంది. అలా కాకుండా పోలీసులు పెట్టిన ఆంక్షలు ఫాలో అవ్వకుండా ఇష్టానుసారం మాకు నచ్చినట్టు మేము చేస్తాము, అయినా మీరు మాకు భద్రత కల్పించాలి అంటే దాన్ని ఎవరేం చేయలేరు. పైగా రప్ప రప్ప అని అరవడాలు, సీఎం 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 అని అరవడాలు. ఇప్పుడు ఏమైనా ఎలక్షన్లు ఉన్నాయా సీఎం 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 అని అరవడానికి? ఓడిపోయి సంవత్సరంన్నర అయింది, ఇంకో మూడున్నరేళ్ల తర్వాత ఎలక్షన్స్ ఉన్నాయి. ఏదో ఎన్ ఎన్నికలకు ఒక ఆరు నెలల ముందో ఎన్నికలకు సంవత్సరం ముందో సీఎం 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 అని అరిశారంటే అర్థం ఉంది. ఇప్పుడే రప్ప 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 సీఎం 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 అని అరిస్తే అర్థం ఏంటి? బల ప్రదర్శన కాకపోతే, బరితెగింపు కాకపోతే అది ఇంకేంటి? క్లస్టర్ వ్యవస్థ రద్దు, స్వతంత్ర పాలన యూనిట్లుగా పంచాయతీలు, సంస్కరణల అమలుకు ఉత్తర్వులు జారీ చేసిన ప్రభుత్వం. ఓకే, పెట్టుబడిదారులకు సంపూర్ణ సహకారం. దుబాయ్లో పారిశ్రామికవేత్తలతో భేటీలో మంత్రి నారాయణ. ఆంధ్రప్రదేశ్లోని పెట్టుబడిదారులు పెట్టేవారికి ప్రభుత్వం నుంచి పూర్తి సహాయ సహకారాలు అందిస్తామని దుబాయ్ పారిశ్రామికవేత్తలతో రాష్ట్ర పురపాలక పట్టణాభివృద్ధి శాఖ మంత్రి నారాయణ చెప్పారు. ఎన్టీఆర్ జిల్లాలోకి గన్నవరం, నూజివీడు నియోజకవర్గాలు, కొత్తగా మరిన్ని రెవెన్యూ డివిజన్లు. నేటి మంత్రివర్గ ఉపసంఘం సమావేశంలో చర్చ. ఓకే, పెట్టుబడులకు భరోసా కల్పించే బాధ్యత మాది. లండన్లో ప్రారంభమైన ప్రపంచ travel market two thousand twenty five పర్యాటక మంత్రి కందుల దుర్గేష్.
ప్రపంచ పర్యాటక రంగంలో పర్యాటక రంగంలో ఆంధ్రప్రదేశ్లో పెట్టుబడులు పెట్టాలని వివిధ దేశాలకు చెందిన ప్రముఖ సంస్థలను రాష్ట్ర పర్యాటక శాఖ మంత్రి కందుల దుర్గేష్ ఆహ్వానించారంట. ఓకే, ప్రైవేట్ టూరిస్ట్ బస్సులకు గ్రీన్ ట్యాక్స్ మినహాయింపు ఇవ్వాలి, ఏపీ ప్రైవేట్ టూరిస్ట్ బస్సు యజమానుల సంఘం విజ్ఞప్తి. బాధితులకు వ్యతిరేక బాధితులకు వ్యతిరేకంగా పిటిషన్ వేయడం ఏంటి? తమిళనాడు సర్కారుపై మద్రాసు హైకోర్టు అసంతృప్తి. వీరప్పన్ గాలింపు బాధితులకు పరిహారం చెల్లించాలని ఆదేశం. ప్రజల సొమ్ముకు ప్రభుత్వం ట్రస్టీ మాత్రమే అని మద్రాసు హైకోర్టు స్పష్టం చేసింది. వీరప్పన్ గాలింపు చర్యల్లో బాధితులైన వారికి రెండు పాయింట్ ఐదు కోట్లు చెల్లించకుండా వారికి వ్యతిరేకంగా తమిళనాడు ప్రభుత్వం పిటిషన్ వేయడం మీద మద్రాసు హైకోర్టు సీరియస్ అయింది. ఇక కోతల వేళ గుండె కోత వానలు, మార్కెట్ యార్డులో కల్లాల్లో పేరుకుపోయిన ధాన్యం, తెలంగాణలో పిడుగుపాటుకు రైతు మృతి. నిన్న కూడా నిన్న మొన్న చాలా చోట్ల వర్షాలు పడ్డాయి. తర్వాత బ్రేక్ వేయకపోవడంతోనే దారుణం. మీర్జాగూడ ప్రమాదంపై వివిధ శాఖల దర్యాప్తు, టిప్పర్ డ్రైవర్ లైసెన్స్ను పరిశీలిస్తున్న అధికారులు. రంగారెడ్డి జిల్లా చేవెళ్ల మండలం మీర్జాగూడలో సోమవారం జరిగిన దారుణ రోడ్డు ప్రమాదానికి కారణాలపై పోలీసు, రవాణా శాఖల దర్యాప్తు మొదలైంది. టిప్పర్ డ్రైవర్ గుంతను తప్పించబోయి ఆర్టీసీ బస్సును ఢీకొట్టిన ఘటనలో పంతొమ్మిది మంది మృతి చెందిన విషయం తెలిసిందే. బస్సును ఢీకొట్టడానికి ముందు బ్రేక్ వేయ వేయకపోవడంతోనే ప్రమాదం జరిగి ఉండొచ్చని అంచనా వేస్తున్నారు. టిప్పర్లో పరిమితికి మించి కంకర లోడుతో పాటు అతివేగంతో ఒక్కసారిగా కుడివైపునకు తిప్పడంతో అదుపు తప్పి నియంత్రణ కోల్పోయినట్టు విశ్లేషిస్తున్నారు. బస్సును టిప్పర్ ఢీకొట్టిన తర్వాత యాభై అరవై మీటర్ల వరకు ఈడ్చుకెళ్ళింది. బస్సు కంటే టిప్పర్ బలంగా ఉంటుంది కదా, అందుకని ఈడ్చుకుపోయింది బస్సుని ఆ టిప్పర్. ఇక క్రమశిక్షణా కమిటీ ముందుకు తిరువూరు పంచాయతీ ఎమ్మెల్యే కొలికపూడి, ఎంపీ చిన్నీల నుంచి వే విడివిడిగా వివరణ తీసుకున్న కమిటీ రాత్రి మనం చెప్పాం. తర్వాత సాక్షి ఎడిటర్, చీఫ్ రిపోర్టర్ వ్యాజ్యాలు కొట్టివేత, సభా హక్కుల ఉల్లంఘన నోటీసులు, అపరిపక్వ దశలో వ్యాజ్యాలు వేశారన్న హైకోర్టు, ప్రివిలేజ్ కమిటీ విచారణను నిలువరించేందుకు నిరాకరణ, కమిటీ నిర్ణయంపై న్యాయ సమీక్ష జరపవచ్చని వెల్లడి. శాసనసభ శాసన సభాపతిని చులకన చేసేలా కథనం ప్రచురించిన సాక్షి దినపత్రిక editor on Dhananjaya Reddy, chief reporter ఫణికుమార్కు హైకోర్టులో ఎదురుదెబ్బ తగిలింది. ఎమ్మెల్యేలకు శిక్షణ తరగతుల పేరుతో కోట్ల ప్రజాధనాన్ని వృధా చేశారంటూ సాక్షి పత్రికలో ప్రచురించిన కథనంపై సంజాయిషీ కోరుతూ శాసనసభ సెక్రటరీ జనరల్ ఇచ్చిన సభా హక్కుల ఉల్లంఘన నోటీసును సవాల్ చేస్తూ వారిద్దరు దాఖలు చేసిన వ్యాజ్యాలను హైకోర్టు కొట్టేసింది. ఏడున అనంతపురంలో రెవెన్యూ క్రీడోత్సవం. ఓకే, సో ఇవన్నీ ఈనాడులో అంశాలండి. సాక్షిలో అంశాలు మొత్తం జగన్మోహన్ రెడ్డి గారి గురించే ఇస్తారు. ఆయన ప్రెస్ మీట్ పెడితేనే పేజీలు పేజీలు నింపేస్తారు. ఇంకా ఆయన జనంలోకి వెళ్తే ఊరుకుంటారా? ఇదిగో పైన ఒక వార్త, కిందేమో కృష్ణా తీరం జనతరంగం, జననేతను జ జననేత జగన్కు అడుగడుగున బ్రహ్మరథం, ఆశాంతం ఉవ్వెత్తున వెగిసిన ప్రజాభిమానం అంట. ఓకే, ఆర్థిక పరిస్థితి బాగోలేదని రిటైర్మెంట్ బెనిఫిట్స్ ఆపలేరు. టెర్మినల్ బెనిఫిట్స్ దాతృత్వం కాదు, అవి వారు హక్కు, ఆస్తి.
ఏళ్లపాటు సేవలు చేయించుకొని ప్రయోజనాలు ఇవ్వకపోవడం అమానవీయం, రాజ్యాంగ విరుద్ధం కూడా. అవి ఉద్యోగుల జీవనోపాధిలో అంతర్భాగం. నలుగురు ఉద్యోగుల బెనిఫిట్స్ను పది శాతం వడ్డీతో చెల్లించండి, రాష్ట్ర ప్రభుత్వం డీసీసీబీలకు హైకోర్టు ఆదేశం. కరెక్టేగా, ఆర్థిక పరిస్థితి బాగోపోతే రిటైర్మెంట్ బెనిఫిట్స్ ఆపేస్తే ఎలా? ఇక మంగళవారం మరో మరో మూడు వేల కోట్ల రుణం. పదిహేడు నెలల చంద్రబాబు పాలనలో ప్రజలపై అప్పుల భారం. కూటమి ప్రభుత్వం వచ్చాక దాదాపుగా రెండు పాయింట్ రెండు ఏడు లక్షల కోట్ల అప్పు. ఓకే, ఇంకా సభా హక్కుల పేరుతో ఎలా పడితే అలా చేయడానికి వీల్లేదు, సామాన్యులకు వర్తించే చట్టమే. హైకోర్టు వీళ్ళేసిన పిటిషన్ను కొట్టేసినా సరే దాన్ని సమర్థించుకుంటూ రాయడం ఈ సిగ్గులేనితనానికి నిదర్శనం. వీళ్ళేసిన పిటిషన్ హైకోర్టు కొట్టేసింది, అయినా సరే దాన్ని సమర్థించుకున్నారు రాశారు. వీళ్ళకి నచ్చిన లైన్లు రాసుకున్నారు. ఎంత ముచ్చటండి. సో ఇక మరో ట్రావెల్స్ బస్సు దూకుడు, మితిమీరిన వేగంతో వ్యాన్ ఢీకొని బోల్తా, మహిళా టెక్కీ దుర్మరణం, ఎనిమిది మందికి గాయాలు. నిన్నగాక మొన్న ఏలూరులో ట్రావెల్స్ బస్సు బోల్తా పడింది, భారతీయ ట్రావెల్స్. నిన్నేమో సత్యసాయి జిల్లాలో ఒక ట్రావెల్స్ బస్సు మితిమీరిన వేగంతో వచ్చి బోల్తా పడిందంట. నా బెంచ్ను తప్పించుకునే ఎత్తుగడ, విచారణలో చివరి విస్తృత ధర్మాసనాన్ని కోరడమా? కేంద్రంపై G C J justice B R Gavai ఆగ్రహం. వాదనలు ముగించేదాకా నిర్ణయం తీసుకుంటానని స్పష్టీకరణ. ట్రైబ్యునల్స్ సంస్కరణల చట్టంపై విచారణ ఏడుకు వాయిదా. కేంద్ర ప్రభుత్వం తన ధర్మాసనం నుంచి తప్పించుకోవాలని చూస్తోందని సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ బిఆర్ గవాయ్ వ్యాఖ్యానించారు. కేసు తుదివాదనలు వినడానికి సిద్ధమైన తర్వాత కేంద్ర ప్రభుత్వం ఐదుగురు సభ్యులు విస్తృత ధర్మాసనం విచారణను కోరడాన్ని తీవ్రంగా తప్పుపట్టారు. ఇక వివేకా కేసులో తదుపరి దర్యాప్తు జరపాల్సిందే. ఏ టూ సునీల్ యాదవ్ సంచలన కౌంటర్, సునీతారెడ్డి పిటిషన్ దాఖలు. వివేకా సంబంధాలు, అవినాష్ రెడ్డితో కేసు కక్షలను దర్యాప్తు సంస్థలు పట్టించుకోలేదు. ఎన్ఐఏ సాయంతో పూర్తిస్థాయి దర్యాప్తునకు ఆదేశాలు ఇవ్వాలి సునీల్ యాదవ్. ఓకే, నచ్చితే ఎంతైనా. ఓపీజీడబ్ల్యూ టెండర్ ధర పదహారు పాయింట్ ఏడు ఏడు కోట్లు పెంచారు. నచ్చిన వారి కోసం ట్రాన్స్కోలో కోట్ల పందారం. కేబుల్ సరఫరా ఏర్పాటు గత గత ఏడాది ఎనభై నాలుగు కోట్లతో టెండరు, పనులు అప్పగించకుండా ఈ ఏడాది జాప్యం, అర్ధంతరంగా పాతది రద్దు, నూట ఒక్క కోట్ల పనులకు అప్పగింత అని ఇచ్చారు. ఇక గ్రామీణ రోడ్ల నాణ్యతలో నాని రాజీ వద్దని పవన్ కళ్యాణ్ గారు చెప్పిన అంశాలు. తర్వాత అగ్రవర్ణాల గుప్పెట్లో సైన్యం, పది శాతం ఉన్నవారు సైన్యాన్ని నియంత్రిస్తున్నారు. ఎన్నికల ప్రచారంలో రాహుల్ గాంధీ వివాదాస్పద వ్యాఖ్యలు చేశారు. బీహార్ ఎన్నికల ప్రచారంలో సైన్యంలో కూడా కుల విద్వేషాలు రెచ్చగొట్టేలాగా ఈయన ఇలా ఇలా మాట్లాడకూడదు, సైన్యాన్ని కుల విద్వేషాలు కులం కోసం రాజకీయం కోసం వాడుకోకూడదు. సో ఈ అంశాలు ఇచ్చారు. సో ఓవరాల్గా ఇవండి మూడు పత్రికల్లో ఉన్న కీలకమైన అంశాలు. సో చివరి వరకు చూసిన ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు.
Thank you. నా మీద ఎవరు కేసు పెట్టాలన్నా పెట్టుకోవచ్చండి. నేను చట్టానికి కట్టుబడి వెళ్తాను. ఒకటి, నాకున్న సమాచారం మేరకు ప్రాథమికంగా ధృవీకరించుకొని నేను వీడియోలు చేస్తాను, అలర్ట్ చేయడానికి వీడియోలు చేస్తాను. ఏ ఒక్కరినో కక్ష సాధించడమో, ఏ ఒక్కరి మీద కుట్రపూరితంగా వెళ్ళడానికో నాకు హక్కు లేదు, అధికారం లేదు. నేను అలా చేసే వ్యక్తిని కాదు. కందుకూరు అంటారా, ఆ ఎమ్మెల్యే గారి భ్రమ. నేను ఆయనకు వ్యతిరేకంగా వారి వారి వ్యతిరేకులతో కుట్రలు చేస్తున్నాననేది ఆయన భ్రమ. ఆయన మీద విపరీతమైన ఆరోపణలు వస్తున్నమాట వాస్తవం, విపరీతంగా ఆరోపణలు వస్తున్నాయి వాస్తవం. దాన్ని ఆయన చెక్ చేసుకొని కంట్రోల్ చేసుకోవాల్సింది పోయి మా అలా చెప్పి అలర్ట్ చేసే వాళ్ళ మీద ఫిర్యాదులు చేస్తామంటే ఎవరి కర్మకు వాళ్ళే బాధ్యులు, అంతే కదా. సో దీన్ని చట్ట ప్రకారం ఎదుర్కొందాం. Thank you very much. Thank you.